ప్రైవేట్ రిజర్వేషన్ వినాశకాలే విపరీత బుద్ధి. వినాశనాలు కోరుకునేవాడు విపరీతమైన చెడు ధోరణితో ఆలోచిస్తారు అంటారు పెద్దలు. సరిగ్గా ఇప్పుడు karnataka కాంగ్రెస్ గవర్నమెంట్ అలాగే చేస్తోంది. తమ స్వార్థం కోసం ఎన్నికల సమయంలో ఉచిత పథకాలు ప్రజలకు ఆశ చూపి ఓట్లతో ప్రభుత్వంలోకి వచ్చింది. తీరా పథకాలు అమలు చేసే విధానంలో రాష్ట్ర బడ్జెట్ సరిపోవట్లేదని అన్ని రకాల ధరలు పెంచి సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెడుతూ తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంది. ఇదిలా ఉండగానే మరోవైపు ఇంకో అనాలోచిత నిర్ణయానికి తెరలేపింది సిద్ధరామయ్య సర్కార్. ఇక వివరాల్లోకి వెళ్తే karnataka అంటేనే బెంగళూరు సిటీ ఆర్థికంగా చాలా తోడ్పాటు అందించే నగరం. ఒక రకంగా చెప్పాలంటే బెంగళూరు లేని karnatakaని ఊహించడం కష్టం. karnataka బడ్జెట్లో 25% కంటే ఎక్కువ ఆదాయం బెంగళూరు IT పరిశ్రమల ద్వారానే సమకూరుతుంది. అందుకే బెంగళూరుని IT పరిశ్రమలకు సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. ఇతర రాష్ట్రాల నుంచి ఎన్నో లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు బెంగళూరుకి వచ్చి IT ఉద్యోగాలు చేస్తూ బెంగళూరు అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నారు. ఒక్క ఐటీనే కాదు, ఐటీతో పాటు ఇతర పరిశ్రమలు ఇక్కడ చాలానే ఉన్నాయి. ఇంతవరకు బాగానే ఉంది. అయితే తాజాగా సిద్ధరామయ్య తమ రాష్ట్రంలోని యువతకి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించడం కోసం రాష్ట్ర భవిష్యత్తును బలి చేశారు. ప్రైవేట్ కంపెనీల్లో గ్రూప్ సి, డి గ్రేడ్ ఉద్యోగాల్లో 100% కోటాను, నాన్ మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో 70%, మేనేజ్మెంట్ స్థాయి ఉద్యోగాల్లో 50% స్థానిక రిజర్వేషన్ అమలు చేయనున్నట్టు క్లారిటీ ఇచ్చారు. అయితే బెంగళూరులో IT సహా పలు ప్రైవేట్ సంస్థల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా వీరు తీసుకొచ్చిన బిల్లుతో ఏపీ, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంది. దీంతో తీవ్ర అసహనం చెందిన ఇండియన్ నాస్కామ్ సంస్థ ఈ నిర్ణయంపై తీవ్రంగా వ్యతిరేకించింది. karnatakaకు ఎక్కువ పేరు రావడానికి ఆర్థికంగా 25% జీడీపీకి కారణం బెంగళూరు IT field. అలాంటిది ఇప్పుడు కేవలం స్థానికులకే ప్రైవేట్ ఉద్యోగాలు ఇస్తామంటే కరెక్ట్ నిర్ణయం కాదు. తక్షణమే karnataka government తీసుకొచ్చిన ఈ బిల్లు వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ చేసింది. లేకపోతే గవర్నమెంట్ మూలంగా రాష్ట్రం ఆర్థికంగా ఇతర రకాలుగా చాలా నష్టపోతారంటూ వివరించింది. భవిష్యత్తులో ఏ పెద్ద కంపెనీ karnatakaకి రావడానికి మొగ్గు చూపకపోయే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఈ బిల్లుపై IT నిపుణులు మోహన్ దాస్ పాయ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్న యువతకి ఎక్కువ ఉద్యోగాలు రావాలంటే విద్యా వ్యవస్థను మెరుగుపరచండి, ఎక్కువ స్కిల్స్ నేర్పించండి. ప్రస్తుతం రాష్ట్రంలో నిరుద్యోగత లేదు, అలాంటిది 100% ప్రైవేట్ రిజర్వేషన్ ఎందుకని ప్రశ్నించారు. ఇవి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా కాదు కదా రిజర్వేషన్ తీసుకురావడానికి, కేవలం ఇవి ప్రైవేట్ ఉద్యోగాలని వివరించారు. అయినా సిద్ధరామయ్య చాలా సీనియర్ నాయకులు, ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఒక తప్పుడు నిర్ణయంతో బెంగళూరుకు ఉన్న బ్రాండ్ మొత్తం దెబ్బతీశారు. బెంగళూరులో ఏం జరిగినా ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోతుంది అంటూ ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లును ఖండించారు. ఏది ఏమైనా ఒక రాష్ట్రం తమ రాష్ట్ర యువత కోసం మంచి నిర్ణయం తీసుకోవడం తప్పు కాదు. కానీ రాష్ట్ర అభివృద్ధిని, భవిష్యత్తుని పణంగా పెట్టి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం అనేది ఆమోదించగల నిర్ణయం కాదు. దానివల్ల వారికి మాత్రమే నష్టం కాదు, IT పరిశ్రమ రంగానికి ఇతర రాష్ట్రాలకు చెందిన ఉద్యోగులు చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయని గ్రహించాలి. మరి IT NASSCOM సంస్థ నుండి తీవ్ర వ్యతిరేకత వస్తున్న సందర్భంలో ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా వెనక్కి తీసుకుంటుందో లేదో చూడాలి.